జై శ్రీరామ్. మన హిందూ దేవుళ్ళని ఎక్కడో అక్కడ కించపరుస్తూనే ఉన్నారు. మోహన్ రెడ్డి ఆయన కూడా దేవుణ్ణి కించపరుస్తున్నారు. మోహన్ రెడ్డి గుడిలోకి వెళ్లకుండా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని బయటికి తీసుకొచ్చి పెట్టిన తర్వాత అక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకొని రాష్ట్ర సీఎం హిందువులని, హిందూ దేవుళ్ళని ఏంటో ఇలా చేస్తున్నారు. ఈ సీఎం గారికే, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఈ video క్లిప్ చూడండి, మీకే అర్థమవుతుంది.
మాట మరి ఈ సమయంలో చెప్పొచ్చో చెప్పకూడదు, ఇంకొక మాట చెప్తున్నాను. ఏంటి, వెంకటేశ్వర స్వామిని నీ కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటావా? ఎంత గొప్ప నాయకుడు అయ్యా నువ్వు. నేను
సో అది మోహన్ రెడ్డి గారు వైఫ్ కూడా ప్రసాదం ఇస్తే డిష్యూ పేపర్లా చుట్టి పక్కకు పెట్టడం జరిగింది. video క్లిప్పింగ్ చూడండి, మీకే అర్థమైద్ది.
పాపాలు. మీ ఆవిడ ప్రసాదం ఇస్తే ఏం చేసింది? టిష్యూ పేపర్లో పెట్టి మూట కట్టింది. అర్థమైందా? ఇది నీ నాయకత్వం.
అది రాష్ట్ర సీఎంఏ ఇలా చేయడము నాకు చాలా బాధగా అనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా మంచోడు, మంచి పనులు చేసి ఉండొచ్చు. కానీ ఇలాంటి పనులు చేసేటప్పుడు మా హిందూ మనోభావాలు, మా హిందూ సోదరులు, మా హిందూ అక్కచెల్లెళ్ళు చాలా బాధపడతారు. సో నాకు కూడా బాధ వేసినందుకే నేను ఈ video తీయడం జరుగుతుంది. అంతేకాని నేను ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని బ్యాడ్ చేయాలని కూడా కాదు.
సామూహిక మత మార్పిడులు చేశారని చెప్పారు. వారంలో వందల మందికి మత మార్పిడులు జరిగాయన్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఏం చేస్తోంది అంటూ పవన్ ప్రశ్నించారు. హిందువుల కోసం కట్టిన పుష్కర్ ఘాట్లో పబ్లిక్ గా మత మార్పిడులు ఎలా చేస్తారంటూ నిలదీశారు. ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నట్టు హిందువులు భావిస్తున్నారని పవన్ అన్నారు.
నేను హిందూ, నా హిందూ దేవుణ్ణి, నా హిందూ మతాన్ని కించపరుస్తున్నారు. తెలుసో తెలియకో అలా జరుగుతుంటే నేను మాత్రం మౌనంగా ఉండలేను. ఎందుకంటే నేను ఒక హిందూ, నా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి. నా హిందూ గొప్పదనాన్ని కించపరుస్తుంటే నోరు తెరిచి మాట్లాడాలి. సో అందుకనే నేను మాట్లాడడం జరుగుతుంది. సో నాకు అయితే చాలా బాధేసింది. ఒక రాష్ట్ర సీఎం అయి ఉండి అలా చేయడం నాకు మాత్రం చాలా బాధగా ఉంది.
మత మార్పిడి జరుగుతుంటే ముఖ్యమంత్రికి తెలీదా? మీకు కనిపించట్లేదా కళ్ళు మీకు? అసలు ఇంత సామూహికంగా మత మార్పిడి చేసుకుంటుంటే ఎవరి ధైర్యంతో చేస్తున్నారు వీళ్ళు?
ఈ video మీద మీ అభిప్రాయం మీద కామెంట్ చేయండి. మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. మన హిందూ ధర్మాన్ని కించపరిస్తే ఊరుకోవద్దు. మన హిందూ ధర్మాన్ని తక్కువ చేసిన వాళ్ళని కంపల్సరీ మౌనంగా ఉండొద్దు. నోరు మెతపాలి, నోరు గొంతెత్తి మాట్లాడాలి. నీకు
ఇక్కడ ఎదురుగా ఉండే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కనిపించట్లేదా? మీరందరూ హిందువులు కాదా? హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని పరిరక్షించాల్సిన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ లో ఉండే హిందువులు కానీ, అలాగే
బాధ కలిగినప్పుడు మాట్లాడడం డెఫినెట్గా అది రైట్, మనకి ఆ రైట్స్ ఉన్నాయి. సో ఎవరి మతాన్ని మనం కించపరచద్దు. మన మతాన్ని ఎవడన్నా కించపరిస్తే అస్సలు ఊరుకోవద్దు. అది నా ఒపీనియన్, నేను అలాగే ఉంటా. సో మీరు కూడా అలాగే ఉంటారని ఆశిస్తూ జై శ్రీరామ్, జై హింద్.
ఒక మాట మరి ఈ సమయంలో చెప్పొచ్చో చెప్పకూడదు, ఇంకొక మాట చెప్తున్నాను. ఏంటి ఎంత చాలా పాపాలు. మీ ఆవిడ దేవుడు అన్న తర్వాత ప్రతి ఒక్కళ్ళు దేవుడే. నువ్వు 10 మందికి మంచి చేస్తే నువ్వు దేవుడివే. టిష్యూ పేపర్లో ప్రసాదాలు మూటలు కడతారా? మాకు తెలియదులే. కానీ.